ఇప్పుడు నేను ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్తుంటాను, ఇంతింత పిల్లలు వస్తుంటారు, మెడలో తెలుగుదేశం పార్టీ జెండా, అది తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని, నువ్వు ఎందుకు ఇది వేసుకున్నావురా అంటే వెంటనే వాళ్ళ అమ్మో నాన్న వచ్చి పిచ్చి మేడం పార్టీ అంటే అంటారు. పార్టీ అంటే నాకు కూడా పిచ్చే, కానీ వాడికి అది ఎలా తెలిసింది? మీరు ఇంట్లో చెప్తేనే కదా. అంటే మీ పిల్లలు మీ మాట వింటున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్పాలి? మీరు వార్తలు చూస్తే వాళ్ళు వార్తలు చూస్తారు, మీరు సెల్ ఫోన్ చూస్తే వాళ్ళు మీతో పాటు ఫోన్లు చూస్తారు. నేను చదువుకోలేదు కదా, పేరెంట్స్ నాలుగు రకాలు ఉంటారు. కొంతమంది ఎట్లా ఉంటారు, వాళ్ళకి అన్ని అవగాహన తెలుసు, పిల్లల్ని ప్రోత్సహిస్తారు, చదువుకోమంటారు, ఏమేం చదివించాలో అన్ని ప్రతిదీ కనుక్కుంటా ఉంటారు. ఇంకో రకం తల్లిదండ్రులు, నేను పెద్ద స్కూల్లో వేసాను, నేను చాలా డబ్బులు కట్టాను, మరి చదువుతారో లేదో వాళ్ళ ఇష్టము అంటారు. మూడో రకము, నేను అసలు పొలం పనికి వెళ్తున్నాను, నేను కూలి పని చేసుకుంటున్నా, నాకు అసలు అవి అర్థం కాదు, స్కూల్లో వేసాను, డబ్బులు వస్తున్నాయి, చదివారా ఓకే, చదవలేదా నాతో పనికి తీసుకెళ్తానంటారు. నాలుగో రకం ఈ మధ్య నేను వింటున్నాను కొత్తగా ఈ సంవత్సరం నుంచి దర్శి నియోజకవర్గంలో కొంతమంది ఇళ్ళకి వెళ్తుంటే, ఏం చదువుతున్నావమ్మా అంటే వాడికి చదవపోయినా పర్వాలేదు మేడం, మా అమ్మాయి అయినా అబ్బాయి అయినా కోటి రూపాయలు ఉంది వాడికి పొలం ఆస్తి అంటున్నారు. వాళ్ళు వాళ్ళ పిల్లలకి రేపు ఏమిస్తారు? మీరు ఇదే చెప్తే వాళ్ళు అదే చెప్తారు కదా. నేను అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ మొదటి రకంలా రావాలి. మీరు అనుకోవచ్చు నాకు ఆ పుస్తకం చూస్తే నాకేం వస్తుంది, నేను చదువుకోలేదు కదా అని. కానీ ఇప్పుడు స్కూల్ మొదలై 6 నెలలు, 6 నెలలు అంటే సగం పుస్తకం అయిపోయి ఉండాలి. అది మీరు వెళ్ళి టీచర్ని అడగాలి. ఈ సగం పుస్తకంలో మీరు మీ పిల్లలకి ఎంత వచ్చిందో ఇంట్లో అడగాలి, ఇదంతా ఏమైనా అర్థమైందా? అంతవరకు మనం అడగొచ్చు కదా. ఈ పాఠం ఏంటి నువ్వు చెప్పు, నాకు రాదు నువ్వు చెప్పని కూర్చోవాలి. మీరు మనలో మార్పు వస్తే పిల్లలు కూడా ఆటోమేటిక్ గా మనం ఎలా ఉంటే అలా ఉంటారు. అర్థమైందా?